అవకాశం ఉంది.
రైట్ ప్రకాష్ గారు ఇప్పుడు చెప్పినట్టుగా మీరు ఇంతకుముందే ఫోర్ సైజ్ టీవీ చాలా క్లియర్గా చెప్పింది, కేవలం ఆక్సిజన్ లేకపోతే పది నిమిషాల లోపు మాత్రమే మనిషి బతకగలుగుతాడు, దాని తర్వాత బతకలేడు అని చాలా చెప్పారు. ఇంకోటి ఏదైతే మీరు అన్నారో హాట్ రాక్ నుంచి వెళ్ళి మొదలైన ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా నచ్చింది. ఎక్కడైతే లూజ్ సాయిల్ వచ్చిందో అక్కడ సెగ్మెంట్స్ వరకు సరైన పద్ధతిలో వాళ్ళు పెట్టారా పెట్టలేదా అని టెక్నికల్గా they knows it very well perfect. So we are not blaming to the companies, but at the same time మనం ఏం చెప్తున్నామంటే కనీసం అప్పుడు ఎప్పుడైతే ఎనిమిది మంది దర్దాపుగా రెండు వేల రెండు వందల ఇరవై మంది అక్కడ కార్మికులు ఉన్నారు. ఆ షిఫ్ట్లో యాభై మంది వెళ్ళారు. యాభై మందిలో ఎప్పుడైతే సౌండ్ వచ్చిందో, సౌండ్ వచ్చిన తర్వాత ఎనిమిది మంది నిక్కోపోయారు, తతిమ మంది వెనక్కి వచ్చేసారని చెప్తున్నాం. సరే, అన్ని కరెక్ట్ ఉండంగా కూడా ఒక్కరికొకరు బ్లేమ్ గేమ్ చేస్తుంటూ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు కేవలం ఆరు వేల నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్పారు. ఇప్పుడు మీరు మంచిగా బ్రహ్మాండంగా ఇంకో ఏడు వేల కోట్ల రూపాయలని, అంటే ఇది రెండు సంవత్సరాలు ఒక్కొక్కసారి. ఇప్పుడైతే ఇంకో ఆ మిషన్ కూడా వెనక్కి తీసుకురావడానికి కానీ ముంగట వెళ్ళడానికే కారణం అనేది, వెనక్కి తీసుకురావడానికి లేదు, అది వేస్ట్ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అని చెప్తున్నారు. ఈ విషయంపై జేపీ కంపెనీ అని కానీ రబిసన్ కానివ్వండి వీళ్ళు చేతులు ఎత్తేస్తారు. ఈ నేపథ్యంలో మన ఏడు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉందో మొత్తం వృధాగా పోయినట్టుగా చంద్ర మన రాఘవరెడ్డి గారు, జంగా రాఘవరెడ్డి గారు చెప్తే బాగుంటుంది ఈ విషయంపై.
ఎట్లంటే మీరు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం, యాక్సిడెంట్ అన్నది ఎవరు కూడా ఊహించింది కాదు. అది టెక్నికల్ గా ఎవరు ఊహించుంటే ముందే ప్రికాషన్ తీసుకునే వాళ్ళే కదా. ఏ ప్రభుత్వం ఉన్నదా ఈ ప్రభుత్వం ఉన్నదా కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని మొదలుపెట్టి పూర్తి చేద్దామనే లక్ష్యంతో గతంలో కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి పూర్తి చేద్దామని గవర్నమెంట్ చేద్దామనే లక్ష్యంతో మొదలుపెట్టిన మాట నిజం. అది ఏ రకమైన ప్రికాషన్స్ టెక్నికల్ మ్యాటర్స్ తెలియకుండా అలిగేషన్ చేయొద్దు. యాక్సిడెంట్ జరిగింది, అది అందరం కూడా చనిపోయిన వాళ్ళ కుటుంబానికి మనం సంతాపం తెలియజేస్తున్నాము. వాళ్ళకు తప్పగా అన్ని రకాల ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకరి మీద బురద తల్లి రాజకీయంగా లబ్ధి పొందుకోవాలనుకున్న ఇలాంటి సంఘటనలో ఏ పార్టీ కూడా చేయొద్దని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
యా
అది కాకుండా టెక్నికల్ గా టెక్నికల్ గా ఏ వైఫల్యం ఉన్నది ఇంకా నిర్ధారణ కాలే. నిర్ధారణ కాకుండా మేము మీకు అనుభవం అనుభవం తీసుకోండి అనుభవం తీసుకోండి మా ఎక్స్పీరియన్స్ తీసుకోండి అంటే ఎవరికి ఎక్స్పీరియన్స్ లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన పనే కదా, ఎవరికి ఎక్స్పీరియన్స్ లేదు. అన్న నీకన్నా సీనియరు, నీకన్నా అనుభవజ్ఞుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కదా. రాజకీయంగా కానీ, తెలివికంగా కానీ, త్యాగంలో కానీ, పనితనంలో కానీ అన్ని రకాలల్లా. అలాంటప్పుడు ఈ చిల్లర రాజకీయాలు చేయవద్దు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఎలక్షన్లలో ఈ రాష్ట్రం అప్పులమయమైంది, మిగులు రాష్ట్రంలో ఉన్న డెబ్బై రాష్ట్రం అప్పులమయమైంది. దానికి కారణం ఎవరో తెలుసు. ఈ అప్పుల రాష్ట్రాన్ని ఊబిల నుంచి ఎట్లా బయటికి తీయాలన్న లక్ష్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన హామీలు కూడా చాలా ఉన్నాయి. వాస్తవంగా ఏదైతే లక్ష్యంగా ఈ హామీలను పూడ్చే దిశలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. సంవత్సర కాలం లోపలనే దాదాపు అమలు దాదాపు అరవై శాతం పూర్తి చేసింది. ఈ ఫైనాన్షియల్ ఆబ్లిగేషన్ సర్దుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో పూర్తి సమయంలో రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతారు. ఆయన దూకుడుగా పోతున్నాడు, దూకుడుగానే పని పూర్తి చేస్తాడు. ఆయన దూకుడు అది లబ్ధి కోసమే, ఆ దూకుడు ఈ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడం కోసమే అని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
రాఘవరెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే
ఆయనకు అనుభవం లేదని కాదు, ఒక జడ్పీటీసీ నుంచి మీరు రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే పాదయాత్ర చేసి ప్రజలకు ఏమి అవసరాలు ఉన్నాయో తెలుసుకున్నారో అదే విధంగా అదే విధంగా ఒక జడ్పీటీసీ నుంచి ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇవాళ వారి జడ్పీ కింది స్థాయికి వెళ్ళి వచ్చారు కాబట్టి తప్పకుండా అనుభవం లేదని ఎందుకు అనుకుంటారో, చిన్న వయసు కావచ్చు కానీ అనుభవం నేర్చుకునే వచ్చాడు. తప్పకుండా అవి పూర్తి చేస్తారు, ఇచ్చిన హామీలు పూర్తి చేస్తావు. నిజంగా ప్రకాష్ గారు చెప్పినట్టు అది చాలా డబ్బులు ఆర్థికంగా మైనస్ ఉన్నమాట వాస్తవం. దీన్ని సర్దిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలా చూసి ఆలోచన చేసి మేధావులతోని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అనుభవజ్ఞులతోని అనుభవాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా వారు ఆ దిశలోనే పోతా ఉన్నారు. తప్పకుండా ఒక సంవత్సర కాలమే కదా గడిచింది, పద్నాలుగు నెలలు మాత్రమే కదా గడిచింది. దానికి ఇప్పుడే రాద్ధాంతం చేస్తే ఎట్లా?
రాఘారెడ్డి గారు, అట్లా ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కాదు రాఘారెడ్డి గారు
ప్రతిపక్షాలు ఒకరు కాకపోతే ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు, ఆ మామ కాకపోతే ఒకడు, అల్లుడు కాకపోతే బామ్మది, బామ్మ కాకపోతే బిడ్డ. ఇది సంవత్సర కాలంలో పది సంవత్సరాలు చేయలేని పని ఇప్పుడు చేస్తున్నారు.
ఓకే
కాబట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు అర్థం చేసుకున్నందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఇటు ప్రతిపక్షాలకు అధికారం లేకపోవడము, వాళ్ళు అధికారంలో ఆ అక్కుశతోని ఆ చేసిన ఎంజాయ్ అంతా ఇప్పుడు మేము చేయలేకపోతున్నాము అనే లక్ష్యంతో ఇలా మాట్లాడుతూ ఉన్నారు.
రైట్. కానీ రాఘారెడ్డి గారు ఒక విషయం ఏంటంటే రాఘారెడ్డి గారు
ఓకే ఓకే జమీర్ భాయ్,
రాఘారెడ్డి గారు ఇప్పుడు విషయం ఏంటంటే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో హైడ్రా కూల్చివేతలు అనుకుందాం. హైడ్రా కూల్చివేతలు ఎప్పుడైతే దూకుడుగా వ్యవహరించారో అప్పుడు వాళ్ళకు సంబంధించిన కేంద్రం దగ్గరికి పోయి వాళ్ళు I mean high command సంబంధించిన వాళ్ళు ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చారో అక్కడ హైడ్రా కొంచెం దూకుడు మానేసింది. అలాగే మూసా నది ప్రక్షాళన అని చెప్పారు, అక్కడ ప్రజా వ్యతిరేక ఎంత వచ్చిందంటే ఈ రోజు కూడా నిన్న టూ డేస్ బ్యాక్ కూడా మలక్పేట ప్రాంతంలో అక్కడ మంగళపేట అంబర్పేట ప్రాంతంలో ఎప్పుడైతే హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయో పెద్ద ఎత్తున దుమారం లేపింది, ప్రజలందరూ తిరుగుబాటు చేశారు. అదే సమయంలో గ్యాస్ సిలిండర్స్ పంపిణీ కూడా కొంచెం కూడా వెనక్కి ముంగడికి వెళ్ళలేదు. రైతు బంధుకు సంబంధించిన రెండు లక్షల మునా రుణమాఫీలో కూడా పురోగతి ఏం సాధించలేదు. అనేక సమస్యలలో సతమతమవుతున్న ఈ కాంగ్రెస్ సర్కార్ ఇంకా ఈ మూడేళ్ల పాటు ఏదైతే మీరు చెప్తున్నారో మూడేళ్ల పాటు వరకు రేవంత్ రెడ్డి సర్కార్ ఇలాగే కొనసాగిస్తుందని అనుకోవచ్చా, లేకపోతే ఏమన్నా అధికారంలో కొంచెం మార్పులు ఏమైనా చేయొచ్చే ఆస్కారం ఉన్నదని అనుకుంటున్నారా?
చూడు, అధికారంలో మార్పు అనేది మీరు అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ అడో కానీ లేకపోతే మూసి కానీ ఇవన్నీ చాలా మంచి పనులండి. ఎందుకంటే మీ అందరు గమనించాల్సిన అవసరం ఉన్నది. గొలుసు చెరువులను ఉన్నాయి. గొలుసు చెరువులు అన్నీ ఈరోజు మొత్తం మూయబడ్డాయి, ఆక్యుపేషన్ చేసుకోవడం జరిగింది. అవన్నీ ఓపెన్ చేస్తే ఈ హైదరాబాదు చాలా చక్కగా బాగుంటది. ఇవన్నీ ముంపుడు ప్రాంతం లేకుండా రేపు పొద్దున్న వరద వస్తే వస్తే ఉన్న ప్రజలకు నష్టం జరగకుండా ఉన్నాయనే లక్ష్యంతో వారు మొదలుపెట్టిండ్రు. అది ఒక్కడే కాకుండా హైదరాబాద్ను ఒక మంచి సిటీగా, ఒక మంచి అంతే ఇండస్ట్రియల్ పర్సన్స్ అందరూ వచ్చే విధంగా చేద్దామనే లక్ష్యంతోనే ఆయన ముందుకు పోతా ఉన్నారు.
Right
first ముందు అభివృద్ధిని చూడకుండా, చేసినాక చూడకుండా ముందే ఇది బాగాలేదు, ఇది ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఎవరికి అన్యాయం జరిగిందో చెప్పమనండి. ఎవరికి అన్యాయం, ఏ ప్రజలకు అన్యాయం జరిగిందండి? ముంపుడు ప్రాంతాలలో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రాంతాలలో ఎవరు ఉన్నారు? ఎవరికైనా నష్టం జరిగితే, పేద వాళ్ళకు నష్టం జరిగితే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తానని చెప్పిండు, వాళ్ళ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తానని చెప్పని చెప్పింది. అంతే తప్ప దీనికి రాద్ధాంతం ఎక్కువ చేస్తున్నారు ప్రతిపక్షాల లొల్లి తప్ప ఇలా నష్టం జరిగింది ఎవరికి లేదు.
right okay
తప్పకుండా Congress party అధికారంలో ఉంది కాబట్టి ఏదైతే హామీలు ఇచ్చిండ్రో అవన్నీ పూర్తి చేసే వరకు నిద్రపోకుండా పనిచేస్తారు.
right okay
తప్పకుండా మీరు చూసిండ్రు, ఇప్పుడు బీసీ కులగన చూసిండ్రు, ఎప్పుడైనా ఎవరైనా చేశారా ఎన్ని సంవత్సరాల పరిపాలనలో?
మరి ఎంత బీసీ కులగణనకు సంబంధించి
ఇలా చేసినాము అంటే ఏదైనా విమర్శించడం నేర్చుకుంటున్నారు తప్ప మంచిని మంచి అనడంలో వీళ్ళకు చిత్తశుద్ధి లేదు. మీ అది అందుకోసమనే మరి ఒకసారి.
ఓకే రైట్. ఒకసారి శ్రీదేవి గారు, ఇప్పుడు బీసీ కులగణనకు సంబంధించిన ఏవైతే రాఘవరెడ్డి గారు చెప్పారో ఈ విషయంపై మనం ఇప్పుడు